రెండు వేల తొమ్మిది నుండి ముత్తుకూరు మండలంలో భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసింది అందరికీ తెలిసిన విషయమే. ఈ పరిశ్రమలకు ఎన్నో లక్షల గ్యాలన్ల నీరు తమ ఉత్పత్తికి అవసరం. దీని మీద తగు పర్యవేక్షణ లేకుండా రెవెన్యూ, పరిశ్రమల శాఖ, పొల్యూషన్, విద్యుత్, భూగర్భ జలాల లేబర్ మరియు పర్యావరణ శాఖలు ఏపీ వోల్టా యాక్ట్ రెండు వేల రెండు ఉల్లంఘిస్తూ అనుమతులు జారీ చేశాయి. దీనివల్ల భూగర్భ జలాలు తగ్గడంతో ప్రతి సంవత్సరం మరింత లోతుగా బోర్లు తవ్వాల్సి వస్తుంది. దీనికి తోడు కొంతమంది ప్రైవేటు వ్యక్తులు అనుమతి లేకుండా బోర్లు తవ్వి ఆ నీళ్లను ఈ పరిశ్రమలకు విక్రయించడం జరుగుతోంది.
మేము గతంలో కూడా రెండు వేల తొమ్మిది నుంచి ఈ పర్యావరణం, కాలుష్యం, ఈ భూగర్భ జలాలు వీటి మీద చేస్తూ ఉంటాం. ఆల్రెడీ మన జిల్లాకు కూడా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి సిఈసి సెంట్రల్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ కూడా రెండు వేల పదమూడులో మన నెల్లూరుకు రావడం జరిగింది. దాంట్లో ఇప్పుడు నేషనల్ మీడియా కూడా ఇక్కడికి వచ్చి చాలామంది సెంట్రల్ నుంచి ఆఫీసర్లు కూడా వచ్చి ఐఏఎస్ ఆఫీసర్లు ఒక నివేదిక కూడా సమర్పించారు. ఇదంతా మీకు తెలిసినటువంటి విషయం. సరే, ఇప్పుడు ఏంటంటే మేము ప్రస్తుతానికి మా యొక్క ముత్తుకూరు మండలంలో పరిశ్రమలు బాగా ఎక్కువ వస్తున్నాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ పరిశ్రమలతో పాటు అక్కడ ఆ ప్రభుత్వ అధికారులు చాలామంది కూడా రకరకాలుగా ట్రాన్స్ఫర్లు అవ్వడం, కొంతమంది ఇట్లా కూడా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ క్రమంలో ఏంటంటే మేము అక్కడ భూగర్భ జలాలు అట్టడుగు పోతూ ఉన్నాయి అక్కడ. ఎందుకనంటే ఈ ఉప్పు ఎప్పుడైతే ఈ మంచినీళ్ళని ట్యాంకర్లతో పరిశ్రమల వాళ్ళు విపరీతంగా తీసుకెళ్లి తోడేస్తా ఉన్నారు, అదొకటి. రెండోది ఇంకోటి ఏంటంటే ఈ పరిశ్రమల వాళ్ళు ఎప్పుడైతే తోడేసుకుంటా ఉన్నారో దానికి సంబంధించినటువంటి వాల్టా యాక్ట్ చట్టం ఒకటి ఉందని ప్రభుత్వ అధికారులు మర్చిపోయారో ఏందో నాకైతే అర్థం కావడం లేదు. దీని విషయం మీద రెండు శతాబ్దాల నుంచి అంటే ఇంచుమించు ఇరవై సంవత్సరాల నుంచి ఈ నీళ్లు తోడడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇబ్బందికరంగా ఏ విధంగా ఉందంటే ఇక్కడ ఇప్పుడు ముత్తుకూరు మండలంలో మరి కోస్టల్ తీరంలో, సముద్ర తీరంలో ఇంతకుముందు అట్ట కొంచెం లోడితే ఒక అడుగు లోడితే మంచినీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై అడుగులు, వంద అడుగులకి వెళ్ళినా కూడా ఈరోజు మంచినీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఈ నీళ్ళని తోడేసినందువల్ల ఉప్పు నీళ్లు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉన్నాయి లోపలికి. ఈ వచ్చినందువల్ల జన నివాసాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనివల్ల ఇది ఇండైరెక్ట్గా కొంతమంది తెలుసు, కొంతమందికి డైరెక్ట్గా కూడా తెలుసు. కానీ ఈ వాల్టా యాక్ట్ చట్టం ఏదైతే ఉందో ఈ చట్టాన్ని ఎవరు కూడా దానికి సంబంధించినటువంటి వాల్టా యాక్ట్ చైర్మన్ తహసీల్దార్ కానీ, తర్వాత దానికి సంబంధించిన కమిటీ కానీ, దానికి సంబంధించినటువంటి భూగర్భ జలాల అధికారులు కానీ, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ, జిల్లా స్థాయి ఆఫీసర్లు కానీ, రాష్ట్ర స్థాయి ఆఫీసర్లు కానీ ఎవరు కూడా దీన్ని ఎక్కడ కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు ఇప్పుడు వరకు లేవు. దీని విషయం మీద మేము ఎన్నోసార్లు, కొన్ని వందల సార్లు మన జిల్లా యంత్రాంగానికి, మా మండల యొక్క ఆఫీసర్లకి, రాష్ట్ర స్థాయి ఆఫీసర్లకి, సెంట్రల్కి వీళ్ళందరూ కూడా మేము నివేదికలు సమర్పించడం జరిగింది. కానీ ఎక్కడి నుంచి ఎలాంటి స్పందన కూడా దీంట్లో కనపడడం లేదు. దీంట్లో ఈ నీళ్లు తోడుకున్నందువల్ల ఒక పరిశ్రమ స్థాపించిన తర్వాత మీ అందరికీ తెలిసిన విషయం, ఒక ప్రొడక్షన్ తయారవ్వాలంటే దానికి నీళ్లు అనేది చాలా అవసరం. ఆ ప్రొడక్షన్ తయారయ్యే దానికి నీళ్లు గత పదిహేను సంవత్సరాలుగా వీళ్ళకి ఎక్కడ కూడా మంచినీళ్లు వసతులు లేవు అని చెప్పి గతంలో కూడా ఎన్జిటి కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ను కూడా వీళ్ళు వ్యతిరేకించి ఆ ఆర్డర్ని అమలుపరచకుండా వీళ్ళు ప్రైవేటు వ్యక్తులు ఈ విధంగా కొంతమంది ఈ నీళ్లను తోడేసుకొని ప్రైవేటు పరంగా కొంతమంది అక్కడ ఆ వాణిజ్య పరంగా అమ్ముకుంటున్నారు కొంతమంది, ఈ ప్రైవేటు వ్యక్తులు కొంతమంది తయారయ్యారు. దాంతోపాటు అక్కడ దానికి సంబంధించినటువంటి ఇవన్నీ జరిగినందువల్ల అక్కడ ఎక్కువ నష్టపోయేది ఏంటంటే వాతావరణం దెబ్బతినేస్తుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు మీరందరూ ముత్తుకూరుకి దగ్గరున్న వాళ్ళ వ్యక్తులు కాబట్టి అక్కడ కొంచెం మంచినీళ్ళు అనేది ఎట్లా ఉండేదని అందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు మంచినీళ్ళు లేవు. మరి కొన్ని గ్రామాల్లో అయితే కృష్ణాపట్నం కొన్ని గ్రామాలు అయితే చుట్టుపక్కల ప్రతి ఇంటి దగ్గర మీరు వెళ్ళి కూడా చూడండి, డ్రమ్ ఉంటుంది ప్రతి ఇంటి దగ్గర. డ్రమ్ములో నీళ్లు వచ్చి ట్యాంకర్ పోస్తేనే ఆ నీళ్ళని వాడుకునేటువంటి పరిస్థితి. గతంలో ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఆ పరిస్థితి కాదు, అక్కడ అంత దారుణంగా తయారైపోయింది. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క నీళ్లు తోడడం వల్ల అక్కడ ఆ పర్యావరణానికి చాలా నష్టం జరుగుతూ ఉంది. ఒక పక్క అనేది కాలుష్యం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, ఒక పక్క చెట్లు నరికడం అవన్నీ అందరికీ తెలిసిన విషయమే. మంచినీళ్లు లేకుంటే అసలు మనుగడ అనేది మనకు లేదు, అందరికీ తెలిసిన విషయమే. దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఎన్నోసార్లు మేము సమర్పించాం, కానీ దీని విషయంలో ఇంక ఇట్లా కుదరదని చెప్పి మేము ఏం చేసామంటే ఆ సెప్టెంబర్ నెలలో ఎన్జిటికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్జిటి వాళ్ళు మామూలుగా ఏంటంటే వాళ్ళు ఢిల్లీ నుంచే డైరెక్ట్గా దీన్ని కేసు రిజిస్టర్ చేసి తర్వాత ఎవరైతే ఫిర్యాదుదారుడు ఫిర్యాదు చేశాడో ఆ వ్యక్తి దగ్గర పెట్టుకొని ఒక జాయింట్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి హెడ్గా మన కలెక్టర్ గారిని ఏర్పాటు చేసి central ground water department, state pollution control board వాళ్ళు, తర్వాత మండల వాల్టా యాక్ట్ చైర్మన్ తహసీల్దారు, వీళ్ళందరినీ ఒక కమిటీ ఏర్పాటు చేసి నన్ను దగ్గర పెట్టుకొని అసలు బోర్లు ఎక్కడెక్కడ ఇవన్నీ అక్రమంగా తరలించేటువంటి బోర్లు ఎక్కడైతే ఉన్నాయో వాటిని తన దగ్గర పెట్టుకొని చూపించి వాటిని సీజ్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మీకు దాని దాంట్లోనే ఆ భాగంగా నాకు ఏడో తారీఖు అంటే రేపు ఏడో తారీఖు నాడు నాకు తహసీల్దార్ ఆఫీసు వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు వచ్చి అటెండ్ అవ్వండి. సెంట్రల్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంటు, తర్వాత స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు, తర్వాత ఆ నెల్లూరు జిల్లా భూగర్భ జలాల అధికారులు, తర్వాత ఆ మండల స్థాయి ఆఫీసర్లు అందరిలో కూర్చోబెట్టుకొని ఎక్కడెక్కడ బోర్లు ఉన్నాయో మొత్తం చూపించమని చెప్పారు. ఆ నోటీస్ కూడా మీకు ఆల్రెడీ నేను ఇచ్చున్నాను. దీనిపైన ఈ విషయాన్ని ఇంకా కూడా ఈ యొక్క పర్యావరణం కాలుష్యం ఇవన్నీ దెబ్బతింటున్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని మీద ఒక నివేదికని మేము మీకు సమర్పించడం జరిగింది. కానీ ఈ పరిశ్రమల వాళ్ళు ఇంకొక విషయాన్ని అందరూ గమనించాల్సిన విషయం, ఇక్కడ అధికారులు ఎవరైతే ఆ నీళ్లు తోడేస్తూ ఉంటే రావడం పోవడం అనేది ప్రతిరోజు కూడా వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. ఆ గమనించినటువంటి విషయాన్ని వాళ్ళు ఎందుకు పట్టించుకోవడం లేదనేది నా మాకైతే ఒక మిలియన్ డాలర్గా ఉంది. ఇంకోటి, ఈ ఉత్పత్తులు తయారు చేయాలి అంటే దీనికి నీళ్లు ఎంత అవసరమో ఆ నీళ్లు కొన్ని లక్షల గ్యానర్ల నీళ్లు మొత్తం తోడేసుకున్నందువల్ల పంచాయతీకి కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎలాంటి రూపాయి ట్యాక్స్ కూడా దీంట్లో కట్టినటువంటి దాఖలాలు లేవు. ఈ పర్మిషన్ ఇచ్చినటువంటి బోర్లు కొన్ని ఉన్నాయని వాళ్ళు అంటారు, కానీ ఎక్కడ కూడా అసలు ఈ వాల్టా యాక్ట్ చట్టాన్ని నెల్లూరు జిల్లాలో ఎవరు అమలుపరిచారో అమలుపరచలేదో తెలియదు, కానీ మా ముత్తుకూరు మండలంలో మాత్రం ఇది పూర్తిగా విరుద్ధంగా ఉంది. దీనివల్ల ఒక ముత్తుకూరు మండలమే కాదు, దగ్గరలో మన నెల్లూరు కూడా ఉంది కాబట్టి ఆ ఉప్పు నీళ్లు చొచ్చుకొని వచ్చేటువంటి పరిస్థితి వస్తే అక్కడ ఎవరు ఉండేటువంటి పరిస్థితి ఉండదు.
సార్ ఎంక్వైరీ చేయమండి, లేబర్ కమిషన్ పెట్టి ఎంక్వైరీ చేయించండి. ఇది మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ని లేబర్ కమిషన్ ఎంక్వైరీ చేయించండి. ఒక్కరికైనా మా మండలంలో దరిదాపు మా మా గ్రామంలో దరిదాపు నూట యాభై మంది ఉన్నారు. ఒక్కరినైనా పర్మనెంట్ ఎంప్లాయీ చూపించండి. ఒక్కరినే నేను అడిగింది, పర్మనెంట్ ఎంప్లాయీ చూపించండి. ఉప్పు కొట్టాలు సాగు చేసుకుంటూ ఉండే మేము తలా ఒక ఎకరా అర ఎకరా వేసుకొని అవి తీసుకొని గందరగోళం అయిపోయాం మేము పరిస్థితి. దానికి పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ అడిగాం మేము, దాన్ని కూడా మాకు ఇవ్వాల. ఏమొస్తాయి?